Welcome to Manrobo. కొత్తిమీర లేకుండా కూరల్లో రుచి ఉంటుందా? అలాంటి కొత్తిమీర ఫ్రీగా ఇవ్వచ్చుగా, ఇది ఓ తల్లి సలహా. ఇలాంటి సరదా సంఘటన ఒకటి ముంబైలో నిజంగా జరిగింది. కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఇక అసలు విషయానికి వద్దాం. ఆన్లైన్ కొనుగోళ్లు అంతర్జాలంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. మార్కెట్లోకి వెళ్ళే అవసరం లేకుండానే ఇంట్లోకి సమస్తం నడిచేస్తున్నాయి. ఇటీవల బ్లింకిట్లో ముంబైకి చెందిన అంకిత్ సావంత్ అనే వ్యక్తి కూరగాయలు కొనుగోలు చేశాడు. అందులో కొత్తిమీరకు డబ్బులు చెల్లించాడు. నేను కొత్తిమీరకు డబ్బులు చెల్లించడం చూసి మా అమ్మకు చిన్నపాటి హార్ట్ అటాక్ వచ్చింది. ఎక్కువ మొత్తంలో కూరగాయలు కొన్నప్పుడు కొత్తిమీర ఫ్రీగా ఇస్తే బాగుంటుంది కదా అని మా అమ్మ సలహా కూడా ఇచ్చింది అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. ఇందులో బ్లింకిట్ సీఈఓ అల్విందర్ను ట్యాగ్ చేశాడు. దీనికి సీఈఓ స్పందిస్తూ మేము పరిశీలిస్తాం అని మొదట పోస్ట్ చేసి ఆ తర్వాత కాసేపటికి తమ యాప్లో కొత్తిమీర ఫ్రీగా ఇస్తున్నట్టు మరో పోస్ట్లో ప్రకటించారు. అంతేకాదు, ఇది అందరికీ అందుబాటులోకి వచ్చింది. అంకిత్ అమ్మగారికి thanks చెప్పండి, రానున్న రోజుల్లో ఈ ఫీచర్ను మరింత అప్డేట్ చేస్తాం అని రాసుకొచ్చారు. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే పుదీనా, మిర్చి, మెంతి కూడా ఉచితంగా ఇవ్వాలని లేదా ఏదో ఒకదాన్ని ఫ్రీగా ఎంచుకునే ఆప్షన్ ఇవ్వాలని నెటిజన్లు అడుగుతున్నారు. అన్నట్టు మరి మీ ఆప్షన్ ఏంటి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.